Tollywood young hero Vijay Deverakonda పేరుకు పరిచయాలు అవసరం లేదు. మొదటి సినిమా నుంచి ఇప్పటివరకు తన టాలెంట్తో ఎన్నో సినిమాలు చేశాడు. కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టినా కూడా మరికొన్ని మూవీస్ మంచి కలెక్షన్ను అందుకున్నాయి. రౌడీ హీరోగా ఆయన ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకుంటారు. అయితే ఈ మధ్య కాలంలో విజయ్ సినిమాల కన్నా ఎక్కువగా పెళ్లి రూమర్స్తో నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడనే వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అంతేకాదు త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. వచ్చే ఏడాది విజయ్ దేవరకొండ పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. విజయ్ దేవరకొండ ఇండస్ట్రీలోకి పెళ్లి చూపులు మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ మూవీ సక్సెస్ అయ్యింది. ఆ తర్వాత అర్జున్ రెడ్డి మూవీ వచ్చింది. భారీ విజయాన్ని అందుకోవడం మాత్రమే కాదు, తెలుగు ఇండస్ట్రీలో ఒక ట్రెండ్ను క్రియేట్ చేసింది. ఆ తర్వాత దానికి మించిన హిట్ని దర్శకుడు పరశురాం చేసిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా గీతా గోవిందంతో అందుకున్నాడు. ఆ సినిమా హీరోయిన్ రష్మికతో డియర్ కామ్రేడ్ కూడా చేశాడు. కాగా ఆ తర్వాత నుంచి వీరిద్దరిపై పలు రూమర్స్ మొదలయ్యాయి. రష్మిక మందన్నతో విజయ్ దేవరకొండ రిలేషన్లో ఉన్నాడుంటూ గత కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇప్పుడు దాదాపు ఇద్దరూ ఓపెన్ అయిపోయారు. సోషల్ మీడియాలో ఇద్దరూ సెపరేట్గా ఫొటోస్ షేర్ చేసుకున్నప్పటికీ ఇద్దరూ ఒకే దగ్గర ఉండడం కొసమెరుపు. ఇక రీసెంట్గా పుష్ప 2 ఈవెంట్లో కూడా తన రిలేషన్ షిప్ పై రష్మిక ఓపెన్గా ఎవరో మీకు తెలుసు అని ఓపెన్ అయ్యింది. దాంతో ఆ రూమర్స్ నిజమే అని నమ్ముతున్నారు. ఇక రీసెంట్గా విజయ్ దేవరకొండ కూడా ఓ ఇంటర్వ్యూలో రిలేషన్ పై త్వరలోనే క్లారిటీ ఇస్తానని చెప్పాడు. దేనికైనా ఒక సమయం ఉంటుంది, త్వరలోనే చెప్తాను అని ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. రజనీకాంత్ పై రీసెంట్గా ట్రెండ్ అయిన ఓ వీడియో మీమ్తో తన పెళ్లిపై స్పందించాడు. అందులో ఈ 2025లో అయినా పెళ్లి చేసుకుంటావా అంటే దానికి తన రియాక్షన్గా రజనీకాంత్ ఏమీ చెప్పలేని విధంగా ఎక్స్ప్రెషన్స్ పలికించే వీడియోని తన పెళ్లిపై పోస్ట్ చేశాడు విజయ్. అయితే ఈ 2025లో కూడా పెళ్లి విషయంలో ఓ క్లారిటీతో తాను లేడు అనిపిస్తుంది. ఇకపోతే తన పెళ్లి విషయంలో కుటుంబం కూడా ప్రెజర్ పెడుతున్నట్టే ఈ పోస్ట్తో తన హావభావాలని తాను చూపించాడని చెప్పాలి. ఇలా మొత్తానికి అయితే పెళ్లి విషయంలో విజయ్ దేవరకొండ పరిస్థితి ఏదో తేడాగానే ఉందని అనుకోవచ్చు. మొత్తానికి అయితే తమ హీరో పెళ్లి పీటలు ఎక్కబోతున్నాడని సంబరాలు చేసుకుంటున్నారు. అయితే విజయ్ దేవరకొండ ఫామ్ హౌస్లో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాడట. త్వరలోనే ఆ గుడ్ న్యూస్ చెప్పే అవకాశాలు ఉన్నాయని టాక్.